Hi guys, welcome back to our channel Lucky Truck Traveller. So ఈరోజు అయితే మనం దెందులూరు నుంచి పోతునూరు అయితే లోడ్కి అయితే వచ్చి ఇంటర్ ట్రిప్, లోకల్ ట్రిప్పు. నాన్నకైతే పని ఉండి మనమైతే వచ్చాము. సో ఇప్పుడైతే మనం దెందులూరు మిల్లు దగ్గర అయితే ఉన్నాము. సో మన పార్టీ ఆయన అయితే వస్తున్నారంట. ఆయన వచ్చిన తర్వాత అయితే మనం లోపలికి వెళ్ళిన తర్వాత బండి లోడింగ్కి పెడితే మనకు వెంటనే ఇవ్వాలి, లోడ్ అయిపోయి ఇవ్వాలి, అన్లోడ్ అయిపోవాలి మ్యాక్సిమం. చూద్దాం. ఇక్కడ మనకి మొత్తం ఇప్పుడు వెళ్ళే రోడ్డు అంతా సింగిల్ రోడ్డు, రోడ్డు మాత్రం భలే ఉంటుంది. దెందులూరు, కొవ్వలి, దోసపాడు, పోతునూరు అలా. అక్కడ మనకి అన్లోడింగ్ పాయింట్ కొద్దిగా కొద్దిగా రిస్కీ పాయింట్ అనమాట. అది చూపిస్తా. అంటే బండి వచ్చేసి కరెక్ట్గా ఫిక్స్డ్ మాత్రమే పడుతుంది, కొద్ది రిస్కీ అనమాట. సో ఇప్పుడైతే ఇప్పుడు దాకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ ఆల్లో పెట్టుకోండి. అప్పుడే నేను చేసే కంటెంట్ అంటే మీకైతే వస్తుంది. సో అదిగోండి అదే కంపెనీ మనకు లోపల, ఇది తౌడు కంపెనీ అంట, తౌడు ఫ్యాక్టరీ సంథింగ్ ఏంటో. దీంట్లో నుంచి మనకి లోడ్ వచ్చేసి ధాన్యం. అమ్మో అయ్యో ఇది వదిలేసా, ఇది కానీ పడిందంటే మా నాన్న నాకేస్తారు సుత్తి. బయట పక్కన బాదం చెట్టు ఉంది గాయస్, బాదం చెట్టు పడిపోతే బాదంకాయలు తీసా. సో ఇది మన బండి అనమాట. సో ఇందాడే చెత్త అంతా తుడిచేసాను. చెత్త అంతా తుడిచేసి మనకి బాడీలో అయితే పట్ట అయితే వేసేసా మొత్తం అంతా. ఇప్పుడైతే మనకి ధాన్యం అయితే లోడ్ చేయాలి. ఇది మనకి రేకులు సైడ్ ఉన్నాయి కాబట్టి ధాన్యం లోడ్ చేయరు అనమాట. సో దాని గురించి మనం అయితే పట్టా వేసాం. అవి ఏంటంటే ధాన్యం బస్తాలు చిరిగిపోతాయని లోడ్ అంతా చేయరు. పట్ట అయితే నీట్గా సదిరేసాం మొత్తం అంతా. ఇది కూడా ఈ చెత్త అంతా మొత్తం మొన్న పొలకెళ్ళింది ఆ చెత్త. సో మన ఇటేపు అయితే దెందులూరు వెళ్ళిపోతాం. ఇది కంపెనీ. దీంట్లో మనకి ఆయిల్ ఏదో తీస్తారంట తౌడు నుంచి సంథింగ్, నాకు అంత తెలియదు. తౌడు నుంచి ఆయిల్ తీస్తారని చెప్పారు అంతే. ఇటు వెళ్తే ఏదో ఊరు వెళ్తాం అబ్బా, నాకు అంత ఐడియా లేదు. నేను నాగ హనుమాన్. సో గాయస్ మనకైతే బండి అయితే లోడింగ్ పాయింట్లు అయితే పెట్టేశాము. మన బండి అయితే లోడ్ అయితే అయిపోతుంది ధాన్యం. సో గాయస్ మనకైతే సగం లోడ్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ఆల్మోస్ట్ సగం అయితే కంప్లీట్ అయింది, ఇంకా మనకి వేయాలి. చూసారా, చాలా రోజుల తర్వాత మన బండి లోడ్ అవుతుంటే ఎలా ఉందో చూసారా. ఆల్మోస్ట్ చాలా రోజులైంది.
సో ఇది అంటే ఇది పాత ధాన్యం అనమాట ఇది. సో ఇప్పుడైతే మనకు సగం ఇంకా ఫుల్ అయిపోతే మనం తాడు కట్టుకుని వెళ్ళిపోవడమే. సో మనం ఇప్పుడు వెళ్ళే రోడ్డు కూడా కొద్దిగా అడ్వెంచర్గా ఉంటుంది, అంటే సింగిల్ రోడ్డు అనమాట. సో నా వాయిస్ అయితే తక్కువ వస్తుంది, ఎందుకంటే మైక్ అయితే మర్చిపోయా ఇంట్లో. సో దానివల్ల వాయిస్ అయితే తక్కువ వస్తుంది. సో మనకైతే లోడ్ అయిన తర్వాత మళ్ళీ అయితే వీడియో తీస్తా. సో గైస్ మన బండి ఇప్పుడైతే కాటా అయితే పెట్టేసాం. సో ఒక తొమ్మిది క్వింటాలు తెగస్ట వచ్చిందంట. ఇప్పుడైతే అది దింపాలంట, చూద్దాం. అదే మాట్లాడుతున్నారు వాళ్ళు. దింపాలంటే మళ్ళీ వెనక్క పెట్టి మనం లోడింగ్ పాయింట్లో పెట్టి అక్కడైతే దింపాలి. సో ఏమో కాటా ఎక్కిచ్చేసాం. సో గాయస్ మన బండి అయితే అన్లోడ్ అయిపోతుంది. ఇప్పుడైతే మనం అన్లోడ్కి అయితే వచ్చేసాము. ఆల్రెడీ అన్లోడ్ అయితే స్టార్ట్ చేసేసారు. మనకి డైరెక్ట్ బడ్డీలోకి అయితే పోసేస్తున్నారు. అటు సైడ్ దింపారు, ఇటు సైడ్ మళ్ళీ దింపుతారు. అదిగోండి మొత్తం ఇటు సైడ్ నుంచి అలా లాగేసి మమ్మల్ని ఇలా పడేస్తున్నారు బడ్డీలోకి. అయ్యో. సో మనకి బడ్డీలోకి అయితే ఇలా పోస్తారనమాట. అయితే డైరెక్ట్ ఆ పైప్ ఉంది కదా, ఆ పైపులో నుంచి అలా లోపలికి వెళ్ళిపోతుంది మిషన్లోకి. సో బియ్యం అయితే ఆడేస్తారు అక్కడ. మనకు ఒక్కోటి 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 తీసుకొచ్చి ఇలా అయితే పోస్తున్నారు. ఇందాక మనం వచ్చిన గేట్ అయితే అది అక్కడ ఉంది. బాబాయ్ అడ్డు వచ్చారు, అదిగోండి బాబాయ్ వెనకాల ఉంది చూసారా గేట్ అది. అక్కడైతే బండి లోపల కట్ అవడానికి కరెక్ట్ ఇంత గ్యాప్, ఇంతే అంగుళం గ్యాప్లో లోపల కట్ అయ్యి రావాలి. మళ్ళీ లోడ్ బండి, మన బండికి రైట్ సైడ్ కటింగ్ తక్కువ, మళ్ళీ ఆ కటింగ్తో అంగుళం గ్యాప్లో వచ్చాం. ఎదరికి వెనక్కి ఎదరికి వెనక్కి మూవ్ చేసుకుని. డ్రైవర్ అంటే తప్పదు, ఎలాగైనా ఏ సిచ్యువేషన్లో అయినా రావాల్సిందే. ఇల్లంతా ఇరుకు అనమాట. సో చూసారు కదా కాటాకి ఇలా వచ్చి ఇక్కడ బండి తిరగడానికి కూడా ప్లేస్ ఉండదు, కటింగ్ సరిపోదు, కరెక్ట్ ఫిక్స్డ్ కటింగ్. ఎదరికి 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 వెనక్కి ఎదరికి వెనక్కి మూవ్ చేసుకుంటూ తోలాలన్నమాట. మనకి డ్రైవర్ అంటే తప్పదు, ఇవన్నీ చేయాల్సిందే. సో ఇవన్నీ మనకు నేర్చుకుని ఇవన్నీ వస్తేనే డ్రైవర్ అని అంటారు. అది ఒక పర్ఫెక్ట్ డ్రైవర్కున్న అదే లక్షణం అనమాట. అయిపోతుంది నాకు తెలిసి ఇంకొక వన్ అవర్లో మ్యాక్సిమం అన్లోడ్ అయిపోతుంది. చూద్దాం, తొందరగా తొందరగా అన్లోడ్ అయిపోతే తొందర తొందరగా ఇంటికి వెళ్ళిపోవడమే కిరాయి తీసుకుని. మనకి వడ్డీలోకి ఎలా పోస్తారో చూపిస్తా.
చూసారు కదా, మనకు బడ్డీలోకి ఆ రకంగా అయితే పోస్తారు. అండ్ పైనుంచి బాబు అయితే అందిస్తున్నారు అక్కడ. సో మనకి సగం అయితే కంప్లీట్ అయింది అన్లోడింగ్. అటు పైనుంచి ఒకళ్ళు బాబాయ్ దింపుతున్నారు, లోపల నుంచి ఒకళ్ళు ఇస్తున్నారు. ఆల్మోస్ట్ సగం అయిపోయింది. మిగిలిన సగం కూడా అయిపోయిందంటే మనం ఇంటికి వెళ్ళిపోవడమే. అటు పైనుంచేమో ఆ బాబాయ్ అందిస్తున్నారు, కింద నుంచి ఈ బాబాయ్ అందిస్తున్నారు. అదొకటి ఆల్మోస్ట్ ఫార్టీ కేజీస్ ఉంటుంది. మనం ఎత్తుకోవాలంటే మన వల్ల కాదు అది. ఎవరి పని వాళ్ళు చేయాలంటారు చూసారు, అంతే అది. వాళ్ళ పని మనం చేయలేం, మన పని వాళ్ళు చేయలేరు. అలా ఎత్తుకుని వెళ్ళి బడ్డీలో పోసేస్తున్నారు. పాము వచ్చిందని చూపించా కదా, అదైతే ఆ ఎదర అక్కడ అక్కడ అసలు అమ్మో చాలా ఆంటీ అయితే అక్కడ నుంచి పరిగెట్టుకుంటూ వచ్చేసారు అటు పక్కకి. నేనే చూసి భయపడిన ఇప్పుడు దాకా అంత పెద్ద పాము మామూలు అన కొండ శిల్వ పాములు అవి చూశాను కానీ ఈ టైప్ పాము ఎప్పుడు చూడలే. ఇంత లావు ఉండి నన్ను డబల్ త్రిపుల్ చేస్తే అంత బారుంది అది. మన బండి సర్వీసింగ్ చేయించాలి, మొత్తం దుమ్ము దుమ్ము అయిపోయింది అసలు. ఈ ఎదర కూడా దింపాలి ఇంకా ఇంకా నాకు తెలిసి ఇంకా వన్ అవర్ పట్టుద్ది. ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ చేస్తున్నాను. ఇప్పుడు దాకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కన ఉన్న బెల్ సింబల్ అయితే ఆల్లో పెట్టుకోండి. సో అప్పుడే నేను చేసే ఇలాంటి కంటెంట్ వీడియోస్ అయితే మీకు వెంటనే నోటిఫై అయితే వస్తుంది.